ఇక్కడ స్వామివారు కొలువై ఉండడానికి పురాణ గాథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం సూరపద్మన్ అనే రాక్షసుడు దేవతలను మునులను అనేక బాధలు పెట్టేవాడట. ఆ రాక్షసుని బాధలు భరించలేని మునులు దేవతలు మహాశివుణ్ణి ప్రార్థించగా శివుడు తన మూడవ నేత్రం నుంచి ఆరు ముఖాలు గల షణ్ముఖుణ్ణి సృష్టించాడట. అనంతరం శివుని ఆనతి మేరకు షణ్ముఖుడు సూరపద్మన్పై యుద్ధానికి వెళ్లి అతన్ని సంహరించాడట. సూరపద్మన్ తన తప్పుని తెలుసుకుని స్వామి దివ్యమంగళ రూపాన్ని అనుగ్రహించమని వేడుకోగా కరుణా సముద్రుడైన షణ్ముఖుడు నెమలి వాహనంగాను కోడిపుంజును తన పతాకంగాను చేసుకుని అనుగ్రహించాడట. ఆనాటి నుంచి స్వామి ఇక్కడ రెండు రూపాలలో ఆవిర్భవించాడని ఇక్కడి స్థల పురాణాల ద్వారా అవగతమవుతుంది. గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు శ్రీ Subrahmanyeswara Swami దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురవుతారు.
గర్భాలయానికి ముందు Subrahmanyeswara Swami వారి సేవకులు వీర్తమార్తాండు, వీరకేశవులు చెరోవైపున ఆసీనులై ఉంటారు.